ఆహ్, మద్దాళి రఘురామ్ గారు, మీరందరికీ కూడా, పద్మనాభరావు గారు అందరికీ కూడా నా ధన్యవాదాలండి. ఆహ్, ఇన్ని సంవత్సరాలు ఇది నేను ఫస్ట్ టైం మాట్లాడడము. అంటే ఒక ప్రోగ్రామ్‌లో ఎప్పుడు తెర వెనక ఉంటాం కానీ తెర ముందుకు ఎప్పుడు రాలేదు. ఇది first time. So thank you so much నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. సో ఈ pitrudevobhava అనే కార్యక్రమం అవకాశం ఇచ్చారు మాకు. చాలా సంతోషం అండి. సో మా నాన్నగారు ప్రతి సభలో కూడా ఆయన ఒక పద్యంతో మొదలుపెట్టేవారు. సో నేను కూడా ఆ పద్యంతోటే మొదలు పెడదాం అనుకుంటున్నాను. ఇది వైకుంఠము వెంకటేశ్వరుడు లక్ష్మీసుండు కొల్వుండుటన్ ఇది వైకుంఠము. ఇది కైలాసము మల్లికార్జునుడు ఆర్యేసుండు చెల్వొందుటన్ ఇది కైలాసము. ఇది బ్రహ్మోర్వి ఇది బ్రహ్మోర్వి సరస్వతీ చరణ పంకే జాతమయ్యుండుటన్ ఇది బ్రహ్మోర్వి. ఇది మాంధ్రము ఇది మాంధ్రము నీకు పీఠము త్రిశక్తి పూజ గైకోగదే త్రిశక్తి పూజ గైకోగదే. Thank you అండి. సో మా నాన్నగారి గురించి చెప్పాలి అంటే అది ఒక మహాసముద్రం అండి. అది ఏదో అంటారు కదా, తరగని గన్ని, ఒక విజ్ఞాన ఖని. అది ఎంత తవ్వినా కూడా వస్తానే ఉంటుంది. సో నేను కొన్ని అనుభవాలు పంచుకుందాం అనుకుంటున్నాను. సో మా నాన్నగారు ఏంటంటే ఆయన అంటే మా నాన్నగారు అని చెప్పడం కాదు కానీ ఆయన ఒక మహా మనిషి అండి. ఆయన పిల్లలలో పిల్లవాడిగా, పెద్దవాళ్ళలో పెద్దవాడిగా అలా కలిసిపోయే మెంటాలిటీ. సో నాకు కానీ మా చెల్లెలికి కానీ ఆయన చిన్నప్పటి నుంచి మమ్మల్ని ఎంతో గారాబంగా పెంచుకున్నారు, పెంచ-, ఆ, గారాబంగా చూసుకున్నారు. మా పనులన్నీ కూడా తనే అటెండ్ అయ్యేవారు. సో మా ఫ్రెండ్స్ అందరూ కూడా, ఆ, బాగా అంటే మాకంటే ఎక్కువగా కూడా మా నాన్నగారితోటే ఎక్కువ ర్యాపో ఉండేది వాళ్ళందరికీ. వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ని అడగలేని క్వశ్చన్స్, వాళ్ళకు వచ్చిన డౌట్లు కూడా అన్నీ మా ఇంటికి వచ్చి మా నాన్నగారితో షేర్ చేసుకోవడం కానీ, ఆయన సలహాలు తీసుకోవడం కానీ అలా చాలా బాగుండేది. మా ఇల్లు కూడా అంటే చెప్పాలంటే ఒక సాహితీ ప్రాంగణం లాగా ఉండేది. కవులు సినారే గారు కానీ, మొత్తం కాళోజీ గారు కానీ, అప్పుడు చెన్నారెడ్డి గారు, నీలం సంజీవ్ రెడ్డి గారు, బాపురెడ్డి గారు, ప్రతి వారు కూడా మా చిన్నప్పుడు మా ఇంట్లో అన్ని సాహితీ గోష్ఠులు కానీ, సభావే సమా అంటే సమావేశాలు కానీ, అలా అంతా సాహితీ చర్చలన్నీ జరుగుతూ ఉండేవి. సో మేము అవన్నీ చూసాము. సో ఇంకోటి ఏంటంటే మా నాన్నగారు మా కోసం అంటే ఆయన ఎంత బిజీగా ఉన్నా ఎన్ని సభలు సమావేశాలు, ఆయన అనువాద శాఖ డైరెక్టర్గా చేశారు, తర్వాత ఎమ్మెల్సీగా చేశారు. సో ఎంత బిజీగా ఎంత ఉన్నా కూడా నాకు కానీ మా చెల్లెలకి గాని చిన్నప్పటి నుంచి ఏవో గోల్డ్ కాయిన్స్ అని, పాపిన్స్ అని అవి ఇవి అని తెచ్చిపెట్టి మమ్మల్ని చాలా అంటే ఎక్కడ ఏమి లోటు రాకుండా అనేది ఆయన మేనేజ్ చేశారు. అటు ఇటు ఆహ్, అటు సాహిత్య సేవ అది మొత్తం మిగతావన్నీ చూసుకుంటా కూడా ఇక్కడ మమ్మల్ని అండి. నా పేరు దానికి విజయ అని యాడ్ చేశారు ఆయన. అది కూడా ఇంగ్లీష్ హెడ్ అని ఎందుకు పెట్టారు అంటే జెడ్ అనే అక్షరం చాలా శుభమైన అక్షరము. సో ఎప్పుడు జీవితంలో సుఖంగా ఉండాలని చెప్పి ఆ జెడ్ అనే అక్షరం ఆయన చేయడం జరిగింది. సో ఇంకా ఆయన గురించి చెప్పాలంటే బాగా ప్రభాకర్ గారు చెప్పినట్లు ఒక విప్లవకారుడు. ఆయన ఆ, అంటే ఆయనకి ఎంత చెప్పినా సో ఈయన అంటే నేను చిన్నప్పటి నుంచి చూసా ఏంటంటే ఈయన ఎప్పుడు కూడా ఒక టైం అనేది వేస్ట్ చేసేవారు కాదండి. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఏదో ఒక పని చేసి ఎక్కువ తోట పని చేసేవారు. ఆ పాదు వేయడం కానీ అవన్నీ మా చేత కూడా చేయించేవారు చిన్నప్పటి నుంచి తోట పని అనేది. సో మాకు కూడా అదొక అలవాటైపోయింది చిన్నప్పటి నుంచి ఆయనతోటి. సో ఇంకోటి ఎక్కడికి ఊళ్ళకి వెళ్ళినా కూడా నేను మా చెల్లెలు అమ్మ ఎక్కువ మేము వెళ్ళే వాళ్ళము. ఎస్కార్ట్ నేను ఎక్కువ ఉండేదాన్ని, చెల్లెలు నేను. ఏంటంటే అక్కడ కారు వద్దని చెప్పి విజయవాడ వెళ్ళినప్పుడు మొత్తం రిక్షా వేసుకుని, రిక్షా అయితే మనం రిక్షా మెల్లగా వెళ్తది, మనం మొత్తం ఊరంతా చూడొచ్చు హ్యాపీగా అని చెప్పి రిక్షా ఎక్కి నేను మా నాన్నగారు విజయవాడ మొత్తం తిరిగామండి. అది కూడా ఇవన్నీ ఒక జ్ఞాపకాలు అక్కడ ఏఐఆర్ ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు. సో ఇలాంటి జ్ఞాపకాలు చాలా ఉన్నాయి. సో ఆయన అంటే ఒకవేళ ఆయన సాహితీ అంటే సాహితీ రంగం గురించి మీకు తెలుసు. సో ఇంకోటి ఏంటి, ఆ ఇంకోటి ఇంకా చాలా ఉన్నాయండి అనుభవాలు, నాకు <laughs> గుర్తు రావట్లేదు సడన్గా అంటే ఇట్లా అడిగితే. సో ఇంకా ఎక్కువ మేము ఊ- ఊరికి వెళ్ళే వాళ్ళం, బాగా ఊళ్ళు తిరిగాము ఆయనతో పాటు. ఢిల్లీ కానీ హరిద్వార్ కానీ ప్రతి చోటకి వెళ్ళినప్పుడు మాకు అంతా చాలా బాగా అక్కడ చూపించడం కానీ దాని గురించి చెప్పడం కానీ అంతా చాలా బాగుండేది. సో ఏంటంటే ఆయన మాకు ఒక తండ్రి కంటే కూడా ఎక్కువ ఒక ఫ్రెండ్ అండి, ఒక గురువు, ఒక ఫ్రెండ్. మేము చాలా నేర్చుకున్నాం ఆయన దగ్గర నుంచి. సో ఇంకోటి ఏంటంటే ఆయన మొత్తం ఆయన బుక్స్ అన్ని కూడా మాకు డిక్టేషన్ ఇచ్చేవారు. సో నైట్ ఎప్పుడు పడితే అప్పుడు పడుకున్నా కూడా సడన్ గా ఆయనకి థాట్ వస్తే ఇమీడియట్ గా లేచి పిలిచేవారు. మేము కూర్చుని, నేను మా చెల్లెలు అమ్మ ముగ్గురం కూర్చుని రాసేవాళ్ళం అండి ఆ పద్యం. రాసేసి మళ్ళీ పడుకునేవారు. మళ్ళీ ఒక అరగంట గంటకి మళ్ళీ ఆయనకి ఏదో థాట్ వచ్చేది, మళ్ళీ మమ్మల్ని లేపేవారు, మళ్ళీ మేము డిక్టేషన్ తీసుకునేవాళ్ళం. సో అలాగా అట్లా అది ఒక రొటీన్ కింద అయిపోయింది మా అందరికీ కూడా. సో అలా చాలా మా నాన్నగారితో మాత్రం నేనే కాకుండా మా ఫ్రెండ్స్ కానీ మా రిలేటివ్స్ కానీ బంధువులందరూ కూడా చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి ఆయన కంపెనీ.
ఆహ్, ఎవ- చాలా సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఆయనకి. చాలా సెన్స్ ఆఫ్ హ్యూమరు. అసలు మనం నవ్వుతానే ఉంటాం ఆయన దగ్గర కూర్చుంటే. ఆయన వేసే చలోక్తులకు గాని, ఆయన మాట్లాడే మాటలకు గాని చాలా అసలు చాలా ఎంజాయ్ చేస్తాం మనం అందరం కూడా. సో ఆహ్, మొత్తానికి చెప్పాలి అని అంటే గనక ఆయన ఒక, ఒక మంచి హ్యూమన్ బీయింగ్, ఒక మంచి మనీషి, ఒక మంచి ఒక, ఒక మంచి తండ్రి, ఒక గురువు అన్నీ అండి. సో ఇంకొకటి ఆయన సాహిత్యం గురించి చెప్పాలంటే ఆహ్, ఆయన ఒక డెబ్బై పుస్తకాల వరకు రాశారు. సో అముద్రితాలు చాలా ఉన్నాయండి అందులో కూడా. సో అందులో మీకు తెలిసిన ఇందాక ప్రభాకర్ రావు గారు చెప్పినట్లు పాలేరు నాటకం ఆహ్, అది చాలా ఆహ్, ప్రముఖమైన, చాలా ప్రాచుర్యం పొందింది. ఆ పాలేరు నాటకాన్ని చూసి చాలామంది ఐఏఎస్లు అవ్వడం జరిగింది పాలేరు వృత్తి మానేసి. ఒక సమాజంలో ఒక రివల్యూషన్, ఒక మార్పు తీసుకొచ్చిన నాటకం అండి అది. ఇప్పటికీ కూడా ఇంకా చాలా చోట్ల వేస్తానే ఉన్నారు. మొన్న రీసెంట్గా కూడా వేశారు. సో అది ఇప్పటికీ కూడా అది ఒక చరిత్రలో ఒక నిలిచిపోయే నాటకం అది. అది కాకుండా రాగవైశాఖి ఆ బుక్ని ఎప్పుడో నైన్టీన్ సిక్స్టీస్లో అది బ్యాన్ కూడా చేశారు. కొన్ని దీనివల్ల అంత, అంత మంచి ఏమంటారు, అంత సామాజిక చైతన్యము, అంత అంటే ప్రజల్ని ఒక చైతన్యవంతులుగా చేసే పుస్తకాలు ఆయన కలం నుంచి చాలా వచ్చాయండి. ఆహ్, సో అది కాకుండా ఇంకా చాలా బుక్స్ రాశారు ఆయన. ఆ చివరి మెట్టు మీద శివుడు అనే పుస్తకం రాస్తున్నప్పుడు మా ఇంట్లో అక్కడ తోటలో కూర్చొని రాస్తున్నప్పుడు ఆయన రాస్తా ఉన్నారు. అంటే మా జ్ఞాపకం ఇంకా పాము వచ్చిందండి. పాము వచ్చేసి పాము ఆయన అలాగే చూసింది, ఈయన పాముని అలాగే చూశారు ఆ ఇంట్లో తోటలోకి. అది కొంతసేపు అలాగే ఉంది, ఈయన కదలలేదు, అది కదలలేదు. కొంతసేపు అయిన తర్వాత అది కుబుసం విడిచి పాము వెళ్ళిపోయింది. సో అది ఒక మాకు ఒక జ్ఞాపకం అది. ఆహ్, చివరి మెట్టు మీద శివుడు అనేది రాస్తున్నప్పుడు. ఆహ్, ఇంకొకటి ఏంటంటే మా ఇంట్లో చాలా చిన్నప్పుడు చాలా సాహితీ గోష్ఠులు జరిగేవని చెప్పాను కదా మీకు. సో అందులో సినారే గారు కానీ వీళ్ళందరూ కూడా పాల్గొనేవారు. సో సినారే గారు అన్నారు, చాలా చోట్ల సినారే గారు మెన్షన్ చేశారు. మా నాన్నగారు చెయ్యి వణుకుతా ఉండేది. సో ఆయన మీ చెయ్యి వణకడం కాదు, మీరు మీ చేత్తో జనాన్ని వణికిస్తారు, అది వణికించే చెయ్యి, వణికే చెయ్యి కాదని ఆయన అప్పుడు అన్నారు. అండ్ చాలా అప్పుడు చెప్పిన శ్లోకం కూడా నాకు గుర్తుంది కొంచెం. ఆహ్, భీమన్నా నిన్ను గూర్చి ఏమన్నా రాయాలని నా మదిలో తలచినంత నవశంపాబల్, మామిడి ఎలనాగ కనుల మాధవ శోభల్. ఇలా చాలా ఉన్నాయి ఇంకా పద్యాలు. అవన్నీ ఒక మాకంతా స్వీట్ మెమరీస్ అండి ఇవన్నీ చిన్నప్పుడు జ్ఞాపకాలు. సో ఒక, ఒక ఫాదర్గా అయితే మాత్రం ఆయన నిజంగా మేము, నేను కానీ మా చెల్లెలు కానీ we feel very proud అండి. ఎందుకంటే అంత అదృష్టం చాలా తక్కువ మందికి దక్కుతుంది. ఆయన ఎంత సింపుల్ అంటే అసలు ఆహ్, ఎవరన్నా ఇప్పుడు దారిన సపోజ్ ఎవరన్నా అప్పుడు బెగ్గర్స్ వచ్చేవాళ్ళు కదండి మా చిన్నప్పుడు, ఇట్లా ఆ బిచ్చగాళ్ళు కానీ అడుక్కోవడానికి వచ్చిన వాళ్ళని కూడా ఆయన ఇంట్లోకి పిలిచి కుర్చీలో కూర్చోబెట్టి వాళ్ళని ఇంటర్వ్యూ చేసేవారు అనమాట. అంత సింపుల్ మనిషి, అంత వెరీ డౌన్ టు ఎర్త్ అండి. అసలు అంత స్థాయిలో ఉన్న వాళ్ళకి మామూలుగా ఉండదు, కానీ he's very down to earth. చాలా చాలా మంచి మనిషి. సో ఇంకా ఆహ్, చాలా ఉన్నాయండి అనుభవాలైతే చాలా ఉన్నాయి. చాలా అది చెప్పాను కదా! ఒక మహా సముద్రంలాగా అది. సో, ఆయన ఇంకొకటి పద్మశ్రీ వచ్చినప్పుడు మా తాతగారికి ఆ పద్మశ్రీని ఆయన హరిద్వార్‌లో అంకితం ఇచ్చారు. ఒక పద్యంతోటి దాన్ని గంగా నదిలో ఆయన ఆ దివ్వెలుంటాయి కదా! దాంతోటి ఆయన హరిద్వార్‌లో వాళ్ళ నాన్నగారికి, మా తాతగారికి ఆ పద్యం అంకితం ఇచ్చి అది వదలడం జరిగింది. అండ్ అది కాకుండా పద్మభూషణ్ అవార్డ్ అప్పుడు నాకున్న మెమరీ ఏంటంటే ఆహ్, ఆయన నాకు చెప్పారన్నమాట ఒకసారి. ఆహ్, అంటే యాక్చువల్‌గా ఏంటంటే మా నాన్నగారికి మామూలుగా నేను మా సిస్టర్ ఇద్దరు గూడా అంటే ఆయన చెయ్యి వణుకుతుంది కాబట్టి ఆయనకి కొంచెం షేవింగ్ గాని, ఒక ఏజ్ వచ్చిన తర్వాత షేవింగ్ చేయడం గాని, కొంచెం క్రాఫ్ చేయడం గాని ఇవన్నీ మేమే చేసేవాళ్ళం. సో, ఆయన అన్నారనమాట. మిమ్మల్ని మామూలుగా ఎప్పుడైనా ఒక చరిత్రలో నిలిచిపోయే స్థానం ఇస్తారని చెప్పారాయన. నిన్ను అలా నుంచోబెట్టాలని. అది నేను ఇప్పుడేం ఫీల్ అవుతున్నానంటే పద్మభూషణ్ ఆయన అవార్డు టూ థౌసండ్ వన్‌లో అలౌ చేయలేదు. అంటే మేము మామూలుగా విజిటర్స్ గ్యాలరీలో ఉంటాం నేను, అమ్మ. సో, మా నాన్నగారు అక్కడ ప్రోటోకాల్ ఆఫీసర్స్‌తో వాళ్ళతో మాట్లాడి, మా అమ్మాయే నన్ను తీసుకెళ్ళాలి. ఆ అమ్మాయి తీసుకెళ్తేనే నేను పద్మభూషణ్ అవార్డ్ తీసుకుంటాను అని చెప్పి అడగడం జరిగింది. ఫస్ట్ వాళ్ళు రిఫ్యూజ్ చేశారు. ఈయన చాలా పట్టుబట్టారండి. సో, ఇది నాకొక స్వీట్ మెమరీ. నేనే తీసుకెళ్ళాను ఆయన్ని. ఆహ్, రాష్ట్రపతి గారి దగ్గరికి తీసుకెళ్ళి అవార్డు ఆ ఫోటోలో నేనున్నానండి. అది ఎప్పుడు ఎక్కడ పద్మభూషణ్ పెట్టినా ఆ ఫోటోలో ఆయనతో పాటు నేను గూడా ఉంటాను. సో, ఇది నాకొక స్వీట్ మెమరీ నిజంగా. సో, ఇంకా చాలా ఉన్నాయండి అనుభవాలైతే. ఆహ్, ఏమని చెప్పాలి, అదొక సముద్రంలాగా. సో, ఇంకొకటి ఆయన అంటే జనరల్‌గా ఆయన రాసిన పాటలు ఒక మంచి గేయ రచయిత ఆయన. అంటే నేను నాకు గుర్తొచ్చినవి చెప్తున్నాను. సో, ఒక మంచి గేయ రచయిత. ఆయన రాసిన చాలా పాటలు చాలా పాపులర్ అయ్యాయి. ఆహ్, ఒక మీరు ఇందాక చెప్పినట్టు అంబేద్కర్ గారి మీద ఒక చాలా పాపులర్ అయిన సాంగ్ బండారు విన్సెంట్ గారు వాళ్ళందరూ కూడా రచన చేయడం జరిగింది. సో, ఇంకొకటి మంచి 'ఎత్తవోయి కేలా' అని చిత్తరంజన్ గారు దాన్ని మ్యూజిక్ చేయడం జరిగింది. ఇవన్నీ చాలా ఫేమస్ అయిన పాటలు. ఆహ్, మీరు అనుమతిస్తే ఒక చరణం అంటానది. హ్మ్. చాలా ఫేమస్ పాటిది.
ఏ గాలి వడి రాలి ఈ ధూళి దోగినదో, ఏ కబరి ముడి సడలి ఈ దారి జారినదో, ఎత్తమోయి కేల ఈ బేల సుమబాల, ఎత్తమోయి కేల ఈ బేల సుమబాల, ఏ రమణి మకుట లీలామంజరి చ్యుతమో, ఏ అసంస్కృత కుంతలాయధాతదచ్యుతమో, ఎత్తవోయి కేల ఈ బేల సుమబాల, ఎత్తవోయి కేల ఈ బేల సుమ బాల.
ఇది మా అందరికీ చాలా ఇష్టమైన పాట. అందుకే నేను పాడానండి. Thank you so much. And ఇంకా ఆయనతో అనుభవాలంటే చాలా ఉన్నాయండి చెప్పేవి. మనకి సమయం సరిపోదు. అది ఒక మనకి నెల నెలలు కూడా సంవత్సరాలు చెప్పుకున్న తరగని గని అది. సో, ఇప్పుడు అమ్మగారు మా మదరు ఇప్పుడు ఆయన పుస్తకాలు గాని, ఇప్పుడు అముద్రితాలు చాలా ఉన్నాయి. నా దృష్టిలో ఏంటంటే ఆయనకి రావాల్సిన తగిన గుర్తింపు లభించలేదని మా అందరి ఒపీనియన్. సో, అందుకనే ఇప్పుడు ఆయన పుస్తకాలు మళ్ళీ తీసి అముద్రితాలన్నీ ముద్రించి కొంచెం వేరే లాంగ్వేజెస్‌లో కూడా మా సిస్టర్ వాళ్ళందరూ ట్రాన్స్‌లేట్ చేస్తున్నారు. సో, ఆయన ఇంకోటి ఆయన మీద చాలా పీహెచ్‌డీలు గాని, రిసెర్చ్‌లు గాని చాలా జరిగాయి. సో, ఇవన్నీ మీకు అందరికీ తెలుసు. సో, అందుకనే ఆ ప్రాసెస్‌లో మేము ముందుకెళ్తున్నామండి. అమ్మ దానికి అంత చేస్తున్నారు. సో, ఈ సందర్భంగా ఇంకా చెప్పాలంటే చాలా ఉందండి. ఆహ్, కానీ ఇప్పుడు సమయం సరిపోదు. So, but thank you so much నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. ఆహ్, మద్దాళి రఘురామ్ గారికి, గారికి కిన్నెర ఆర్ట్స్ థియేటర్ గారికి, వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు.